ఈ ఎర్త్ సొసైటీ అంటండి, బహుశా ఈ అన్ని రకాల vegetables, live animals, live stock ఇవన్నీ దొరుకుతాయి అనుకుంటా ఇక్కడ. ఈ లోపల మార్కెట్ ఇది, బయట అయితే ఇలా ఉన్నదన్నమాట. ఎలక్ట్రికల్ బైక్ షోరూమ్ అనమాట అండి ఇది. చూసారా, ఇక్కడ అన్ని ఎలక్ట్రికల్ బైక్స్ కదా, చాలా కంపెనీలు ఉన్నాయండి. అందులో ఇది ఒక కంపెనీ అయి ఉంటుంది. చాలా బైక్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదో షోరూమ్ మాట, ఇదో రకమైన బైక్స్, రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీల బైకులు అన్నమాట అండి. అన్నీ కూడా ఎలక్ట్రికల్ బైక్సే ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అయితే చైనా వెళ్ళిన కాడి నుంచి ఆహా చైనా, ఓహో చైనా అని చెప్పి తెగ పొగుడుతున్నాడు ఈయన. ఏంటి అసలు చైనా వెళ్ళిపోతాడా, లేదా నిజంగా చైనా అంత గొప్పదా? ఇలాంటి ప్రశ్నలు మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి రావడం సహజం. అయితే చైనాలో సెటిల్ అవ్వచ్చా, అసలు చైనాలో క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంత బాగుంది కదా, మరి అందరూ చైనా ఎందుకు వెళ్ళట్లేదు, అమెరికా లాంటి అగ్రదేశాలకే వెళ్ళటానికి ఎక్కువ ప్రయత్నిస్తున్నారు అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దానికి సంబంధించినటువంటి సమాధానం నేను చెప్పబోతున్నాను. జనరల్గా చైనా చాలా డిసిప్లైన్డ్ కంట్రీ, చాలా అభివృద్ధి చెందినటువంటి దేశం, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే మీకు ఇక్కడ ట్రాఫిక్స్ వైలేషన్స్ లేవు, ఎలాంటి క్రైమ్ రేటు పెద్దగా లేదు. కంపారిజన్ చేసుకుంటే పెద్ద క్రైమ్ రేటు లేదు. ఎందుకంటే మన భారతదేశంలో ఏడాదికి ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల క్రైమ్ కేసులు నమోదవుతున్నాయండి. నమోదవుతున్న కేసులు, నమోదు అవ్వని కేసులు ఎన్నో, అసలు పోలీసుల దృష్టికి రానివి ఇంకా ఎన్నో. ఇలాంటి క్రైమ్ రేట్ మన దేశంలో ఉంది. అలాగే ఇక్కడ సర్కారు బడిలో చదువుకున్న వాడికి మంచి ఉద్యోగం, మంచి హ్యాపీయెస్ట్ ఇది అంతా బాగా జరుగుతుందండి. కార్పొరేట్ల హవా, కార్పొరేట్ కళాశాలల హవా, డబ్బులు ఓ చెల్లించటాలు అవి లేవు. అలాగే ప్రజల యొక్క భద్రత కూడా గవర్నమెంటే తీసుకుంటుంది. అంటే ఆరోగ్య భద్రత సంబంధించి చాలా వరకు సర్కారు దవాఖానాలోనే మనకి ట్రీట్మెంట్ జరుగుతుంది. అన్నీ కాదు, కొన్ని మ్యాక్సిమం అయితే జరుగుతుంది. వృద్ధులకి ఎలాగ మనకి ఇచ్చినట్టుగా పెన్షన్ ఇస్తున్నారు. ఉచిత పథకాలు అయితే పెద్దగా లేవు. ఈ క్వాలిటీ ఆఫ్ లివింగ్ అనేది మీరు చక్కగా మీరు ఎంతలో కావాలంటే అంతలో బాగొచ్చు, బాగా ఉండొచ్చు. World wide number one quality వస్తువులు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడ లభ్యమవుతూ ఉంటాయి. తక్కువ రేట్లకి దొరుకుతాయి. ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. చక్కగా ఇక్కడి నుంచి మీరు ఎక్కడికైనా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వెసులుబాటు ఉంది. మరి ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, మరి చైనా జనం రావడానికి స్థిరపడటానికి ఎందుకు ఇష్టపడట్లేదు అనేది నాకు ఒక డౌటు. చాలామందికి డౌట్ ఉంటుంది, అందరికీ ఉన్నటువంటి డౌట్. ఎందుకు స్థిరపడరంటే ఇక్కడ చైనాలో స్వేచ్ఛ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. ఓ మీరు ఇష్టం వచ్చినట్టు ఉండటానికి, వైలేట్ చేయడానికి ఏముండదండి. అన్నీ కూడా ప్రభుత్వ కనుసన్నల్లోనే జరుగుతుంది కాబట్టి స్వేచ్ఛ అనేది కొంచెం నిబంధనల మేరకే ఉంటుంది అన్నమాట. సో ఇష్టానుసారం మనం చేయడానికి ఉండదు కాబట్టి స్వేచ్ఛ అనేది. ఇప్పుడు అమెరికా ఉన్నారనుకోండి, అమెరికాలో గన్ కల్చర్ ఉంటుంది, అక్కడ ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, స్వేచ్ఛగా ఉండొచ్చు. ప్రభుత్వం యొక్క నియంత్రణ పెద్దగా ఉండదండి, ఉంటుంది కానీ పెద్దగా ఉండదు. కాబట్టి ఇక్కడ స్వేచ్ఛగా బతకలేడు. రెండోది, మ్యాక్సిమము ఇక్కడ జీతభత్యాలు కూడా చాలా లిమిటెడ్గా ఉంటాయండి. ఎంత లిమిటెడ్ అంటే బాగా అనుకుంటే కనుక పదివేల ఆర్ఎంబి అండి, అంటే లక్ష లక్ష ఇరవై వేల జీతం, అంత మించి ఇక్కడ హయ్యెస్ట్ శాలరీ మాట అండి. అంతకంటే ఎక్కువ జీతం రాదు. ఇక్కడ సంపాదించుకోవడానికి పెద్దగా మార్గం లేదు. మహా అయితే ఉద్యోగం చేసాడు అనుకోండి, లక్ష లక్ష ఇరవై వేలు జీతం వస్తుంది అంతే మన ఇండియన్ కరెన్సీలో, అంత మించి రాదు. బిజినెస్ అంటారా, నిబంధనల మేరకు బిజినెస్ చేసుకోవాలి, వాడు ఓపిక అది. ఇక ఇక అదే అమెరికాలో అనుకోండి, గంటకి నాకు తెలుసున్న వాళ్ళే వంద నుంచి రెండు వందల డాలర్స్ సంపాదించుకోవడానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బోల్డు మంది ఉన్నారండి. నా ఫ్రెండ్సే బోల్డు మంది ఉన్నారు. అవర్లీ బేస్డ్ పనిచేస్తారు వాళ్ళు. ఇక్కడ అలాంటి అవకాశం లేదు. మీరు ఎనిమిది గంటల డ్యూటీ అంటే ఎనిమిది గంటల డ్యూటీ మీరు వర్క్ చేయాల్సిందే, ఆ ప్రొడక్టివిటీ తీసుకురావాల్సిందే. ప్లస్ ఆస్తులు పాస్తులు కొనుక్కుంటానికి ఇక్కడ అవకాశం ఉందా అమెరికా లాగా అంటే ఇక్కడ లేదండి. మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఇతర దేశస్తులకి వీళ్ళకి అవకాశం ఇవ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ భూములు కొనుక్కుంటానికి, ఇక్కడ స్థిరపడడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఏళ్ల జనాభా ఎక్కువైపోయి కొట్టుమిట్లాడుతున్నారు కదా. మనం వచ్చి ఉద్యోగాలు చేసి మనం వచ్చి ఆస్తుపాస్తులు కొనుక్కుంటే కుదరదు కాబట్టి అవి కుదరదు. ఒకవేళ ఏదైనా చైనీస్ వాళ్ళు కనుక ఉన్నదనుకోండి, ఇక్కడ ఉన్న విధానం ఏంటంటే మీరు కావలసినటువంటి భూమి ఇండస్ట్రీ పెట్టుకుంటానికో లేదంటే కనుక వ్యవసాయం చేయడానికో మీరు అవకాశం మేరకు మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తే విత్ ఇన్ అవర్స్లో వాళ్ళు ఇచ్చేస్తారండి. సో అది లిమిటెడ్ పీరియడ్, ఒక యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ అనేది ఆ లిమిటెడ్ పీరియడ్. సపోజ్ హౌస్ కట్టుకున్నారనుకోండి, దాని లైఫ్ టైం ఇంత ఉంటుంది. మనకు మళ్ళీ వంద ఏళ్ళ నాటి భవనాలు, రెండు వందల ఏళ్ళ నాటి భవనాలు ఇక్కడ ఉండవండి. ఆ లిమిటెడ్ పీరియడ్ అయ్యాక దాన్ని డెమాలిష్ చేసేస్తారు, మళ్ళీ కట్టుకోవాలన్నమాట. ఇక్కడ సిస్టమ్ అది. అన్ ఇన్ని ఆంక్షల మధ్య చైనా లాంటి దేశంలో ఎంత క్వాలిటీ లైఫ్ ఉన్నా ఎవరు వస్తారండి? ఎవరు రారు కదా. భారతదేశం ఇంకా స్వర్గధామం, అందులో డౌట్ లేదు. కాకపోతే కొన్ని కొన్ని ఇలాంటి రూల్స్ అయ్యి లేవు, ట్రాఫిక్ పట్టే పాటించట్లేదు, భద్రత లేదు, క్రైమ్ రేట్ ఎక్కువ ఉంది, ఇలాంటి ఇష్యూస్ మరలా మనం బాధపడతాం తప్ప భారతదేశం అంత స్వర్గధామం ఇంకోట్లేదు. అందుకనే చైనా ఎవ్వరు రావడానికి ఇష్టపడరండి. టూరిజం కూడా ఎవరు రారు పెద్దగా. నాలాంటి వాళ్ళు చూడాలి ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంటుంది, భవిష్యత్తు ఎటువైపు చైనా వాళ్ళు వెళ్తున్నారు అని తెలుసుకుంటాకి నాలాంటి వాళ్ళు వస్తారు తప్ప టూరిస్ట్ని ఎంజాయ్ చేద్దామని దుబాయ్, బ్యాంకాక్ వెళ్ళినట్టుగా ఇక్కడ ఎవరు రారండి. అలాగే స్థిరపడాలనుకున్న వాళ్ళు, డబ్బులు సంపాదించుకోవాలనుకునే ఎంటర్ప్రైనర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా లాంటి దేశాలు వెళ్ళిపోతారు తప్ప చైనా వంక చూడరు, చైనా పేరు వాళ్ళు ప్రస్తావించరండి. సో ఇది అందుకని చైనాకి స్థిరపడకపోవటానికి కారణం ఇదే అని ఉంటుంది. ఎంత క్వాలిటీ లైఫ్ అంతా ఓకే, డిసిప్లిన్ మరీ మరీ డిసిప్లిన్ అయినా కూడా బోరింగ్గా ఉంటుంది కదండి. సో ఓ రోజు, మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు, నెల జీవితకాలం ఇదే కబంధ హస్తాల్లో బతకాలంటే మనలాంటి భారతీయులు ఉండలేరండి అసలు. అది ఎట్టి పరిస్థితుల్లోనే ఉండలేరు. ఇంకా అది కాకుండా కొన్ని ప్రైవేట్ కంపెనీస్లో nine into nine into six, triple nine six, double nine six అనేటువంటి ఒక ఇష్యూ ఒకటి ఉందండి చైనాలో. చైనా ఇంత గొప్ప దేశం కదా, మరి ఎవరు తిరగబడరా, ఉద్యమాలు చేయరా, ఇవి ఇవన్నీ చేయరా అనేటువంటి డౌట్ మీకు ఉండొచ్చు. అది కూడా ఉంది. అది డబల్ నైన్ సిక్స్. ఆ డబల్ నైన్ సిక్స్ మీరు ఎవరైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఆ డబల్ నైన్ సిక్స్ గురించి కూడా మరో వీడియోలో మళ్ళీ చెప్తాను రేపు ఎప్పుడో. నాకు కొద్దిగా వేరే చోటకి వెళ్ళాల్సి ఉంది, అది వీలైతే సాయంత్రము లేకపోతే రేపు ఆ వీడియో చేస్తానండి, చూడండి. మీరు ఎవరికైనా డబల్ నైన్ సిక్స్ గురించి తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీరు చైనాలో ఏమేమి కావాలనుకుంటున్నారో, ఏమేమి చూడాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే ఖచ్చితంగా అవి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి. జై హింద్, నమస్తే. Signing off China.